విద్యార్థుల్లో దాగి ఉన్న సృజనాత్మకతను వెలికి తీయడం కోసం వేసవి శిక్షణ శిబిరాలు ఎంతగానో దోహదపడతాయన్న డాక్టర్ రాధాకిషన్. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో నిర్వహిస్తున్న ఉచిత వేసవి శిక్షణ శిబిరాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు జిల్లా విద్యాధికారి డాక్టర్ రాధాకిషన్. శిక్షణ శిబిరంలో విద్యార్థుల సంఖ్యను పరిశీలించి సంతృప్తి వ్యక్తం చేశారు. జిల్లా వ్యాప్తంగా ఇరవై నాలుగు మండలాల్లో శిక్షణ శిబిరాలు కొనసాగుతున్నాయని, ప్రతి శిక్షణ శిబిరంలో వందకు పైగా విద్యార్థులు హాజరయ్యే విధంగా చర్యలు చేపట్టినట్లు తెలిపారు. పదిహేను రోజుల పాటు నిర్వహించనున్న వేసవి శిక్షణ శిబిరంలో ఆరో తరగతి నుండి తొమ్మిదవ తరగతి చదువుతున్న విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. శిక్షణ శిబిరానికి హాజరైన విద్యార్థులకు ఉచితంగా స్నాక్స్ పంపిణీ చేస్తున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ శ్రీనివాస్, పలు ప్రభుత్వ పాఠశాలల ప్రధానోపాధ్యాయులు పాల్గొన్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మన జిల్లాలోని మొత్తం ఇరవై ఒక్క మండలాల లోపల మండలానికి ఒక సమ్మర్ క్యాంపును ఇవ్వడం జరిగింది. ఈ సమ్మర్ క్యాంప్లో భాగంగా ఆరు నుంచి తొమ్మిదో తరగతి చదువుతున్నటువంటి పిల్లలందరూ కూడా మరి వారికి యోగా, ధ్యానం, తర్వాత పెయింటింగు, తర్వాత సాంగ్స్, స్టోరీ టెల్లింగు, డ్రాయింగు, కుట్లు, అల్లికలు, రకరకాల ట్రేడ్స్ మీద వీళ్ళకి శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. సమ్మర్లో పిల్లలందరూ కూడా ఖాళీగానే ఉంటారు, ఇంటి దగ్గరనే ఉంటారు కాబట్టి వాళ్ళకి కొంత ఎంటర్టైన్మెంటు, తర్వాత వాళ్ళను క్రియేటివ్, వాళ్ళ లోపల ఉన్నటువంటి సృజనాత్మకతను బయటకు తీయడానికి ఈ సమ్మర్ క్యాంపులు అనేటివి దోహదపడతాయి. కాబట్టి మొత్తం వంద పిల్లలకి ఒక క్యాంప్లో అవకాశం ఉంటుంది. కాబట్టి స్థానికంగా ఉండేటువంటి తల్లిదండ్రులందరూ కూడా మరి ఈ సమ్మర్ క్యాంపులు ఉపయోగించుకోవచ్చు. పక్కన ఉన్నటువంటి ఊరు వాళ్ళు కూడా వాళ్ళు తీసుకొచ్చి తీసుకొచ్చి తీసుకెళ్ళడానికి ఇష్టం ఉన్న వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఈ సమ్మర్ క్యాంపులను వినియోగించుకోవాలి. మొత్తం వంద వరకు మనకి కెపాసిటీ ఉంది కాబట్టి వంద శాతం మంది పిల్లలు మరి రోజు క్యాంపుకు పదిహేను రోజుల పాటు హాజరు కావాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పదిహేను రోజుల లోపల వాళ్ళకి కావాల్సినటువంటి ఈ మెలకువలన్నీ కూడా ఈ ఎక్స్ట్రా కరికులర్ యాక్టివిటీస్లో వాళ్ళకి నేర్పడం జరుగుతుంది. దీని ద్వారా వాళ్ళు వాళ్ళ జీవితంలో కొంత వాళ్ళకి ఈ ఎడ్యుకేషన్ కాకుండా అదర్ దాన్ ఎడ్యుకేషన్ అవేర్నెస్ కూడా ఇవ్వడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ క్యాంపును ఇక్కడ ఉండేటువంటి తల్లిదండ్రులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి కోరుతున్నాను.
స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్.
జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం మన పూర్వీకులు మనకిచ్చిన వరం. దుర్గాదేవి కాలభైరవ ఉపాసనతో వాక్సిద్ధి పొందిన శ్రీ శ్రీ బోధానందగిరి స్వామివారు మీకు ఎలాంటి సమస్యలున్నా వాటిలో ముఖ్యంగా ధన నష్టం, ఆరోగ్య నష్టం, భార్యాభర్తల మధ్య గొడవలు, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ఎన్ని సంబంధాలు వచ్చినా పెళ్లి ముడి పడకపోవడం, రోడ్డు ప్రమాదాలు, అప్పుల బాధలు, వ్యవసాయంలో నష్టాలు, పెద్దల మాట పిల్లలు వినకపోవడం, ఆరోగ్య శాంతి, గృహశాంతి, మనశ్శాంతి లేకపోవడం, ఇలాంటి సమస్యలు ఉన్నట్లయితే ఒక్కసారి స్వామీజీని కలవండి. మీ సమస్యలకు తగిన పరిష్కారాన్ని పొందండి. అంతేకాక అన్ని రకాల వ్యాధులకు గోపంచగవ్య మరియు మూలికా వైద్యం చేయబడును. నమ్మకంతో రండి, ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. మా అడ్రస్ స్వామి బోధానంద గోసేవ ఆశ్రమం, సైదాపూర్, వీరభద్రస్వామి గుడి దగ్గర, యాదగిరిగుట్ట. సంప్రదించవలసిన number nine eight four nine two one three seven five four మరియు nine six one eight zero three four one three eight.